ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని 995వ నామం సర్వానుల్లంఘ్య శాసన గురించి తెలుసుకుందాం. మంత్రస్వరూపంలో శ్రీ సర్వానుల్లంఘ్య శాసనాయై నమః. ఓం శ్రీ సర్వానుల్లంఘ్య శాసనాయై నమః అని పఠిస్తాం. సర్వానుల్లంఘ్య శాసన అంటే ఏమిటో మొదటగా తెలుసుకుందాం. ఈ నామానికి అర్థం చాలా శక్తివంతమైనది. అమ్మవారి శాసనాలను ఎవరూ ఉల్లంఘించలేరు. వశిన్యాది వాగ్దేవతలు మనకు ఈ నామం ద్వారా ఇదే విషయాన్ని తెలియచేస్తున్నారు. ఇక్కడ ఎవరు అంటే కేవలం సాధారణ ప్రాణులు, ప్రకృతి శక్తులే కాదు, సృష్టికర్తలైన బ్రహ్మ, విష్ణు, రుద్రులు కూడా అమ్మవారి ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తారు. త్రిమూర్తులు సైతం అమ్మవారి శాసనానికి బద్ధులే. సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు కూడా అమ్మవారి ఆజ్ఞలకు లోబడే తమ కార్యాలను నిర్వహిస్తారు. బ్రహ్మదేవుడు సకల చరాచర సృష్టిని అమ్మవారి శాసనం మేరకే సృష్టిస్తాడు. విష్ణువు సమస్త లోకాలను అమ్మవారి ఆజ్ఞ ప్రకారమే రక్షిస్తాడు. రుద్రుడు అన్నిటినీ అమ్మవారి అనుమతితోనే లయం చేస్తాడు. ఈ త్రిమూర్తులు మహేశ్వరునిలో లీనమవుతారు. ఆ మహేశ్వరుడు సదాశివునిలో లీనమవుతాడు. ఆ సదాశివుడు సైతం అమ్మవారి ఆజ్ఞలను అనుసరిస్తాడు. ఇలా సృష్టిలో పంచకృత్యాలను నిర్వహించే అత్యున్నత దేవతా స్వరూపాలు కూడా అమ్మవారి శాసనాలను పాటిస్తాయి. అమ్మవారి శాసనం అనేది తిరుగులేని అపారమైన శక్తి. అందువల్లనే అమ్మవారికి సర్వానుల్లంఘ్య శాసన అనే నామం వచ్చింది. ఆమె అధికారాన్ని, శక్తిని ఎవరూ ప్రశ్నించలేరు, దాటలేరు. ఆమె శాసనం సృష్టిలోని ప్రతి అణువుకు వర్తిస్తుంది. అమ్మ అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.